Bollywood megastar Salman Khan పుట్టినరోజు వేడుకలు ఈసారి మరింత ప్రత్యేకంగా మారాయి. ప్రతి ఏడాది సల్మాన్ బర్త్డే అంటేనే సినీ ప్రపంచం మొత్తం ఒక చోటు చేరినట్టే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు బర్త్డే వేడుకలు కూడా అదే స్థాయిలో అంగరంగ వైభవంగా జరిగాయి. సినీ, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ వేడుకను పండగలా మార్చారు. పుట్టినరోజు సందర్భంగా సల్మాన్ ఖాన్ తన కొత్త సినిమా టీజర్ను విడుదల చేసి అభిమానులకు అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చారు. టీజర్ విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో హైప్ మొదలైంది. బర్త్డే పార్టీలోని క్షణాలు, సెలబ్రిటీల హాజరు నెట్టింట చర్చనీయాంశంగా మారాయి. అయితే ఈ వేడుకల్లో బయటకు వచ్చిన ఒక ప్రత్యేక ఫోటో మాత్రం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ ఫ్రేమ్లో సల్మాన్ ఖాన్తో పాటు భారత్ మాజీ క్రికెట్ జట్టు captain M S Dhoni, mega power star Ram Charan, Bollywood నటుడు Bobby Deol కలిసి కనిపించారు. సినిమా, క్రికెట్ రంగాల దిగ్గజాలు ఒకే ఫ్రేమ్లో దర్శనమివ్వడంతో అభిమానులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. సల్మాన్ ఖాన్, రామ్ చరణ్ మధ్య ఉన్న స్నేహం కొత్తది కాదు. గతంలోనూ వీరిద్దరూ పలు సందర్భాల్లో కలిసి కనిపించారు. రామ్ చరణ్ Bollywood లో అడుగుపెట్టిన తర్వాత ఈ స్నేహం మరింత బలపడిందని సినీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే Bobby Deol కూడా సల్మాన్ ఖాన్కు అత్యంత సన్నిహితుడే. అయితే ఈ ఫ్రేమ్లో ఎంఎస్ ధోని కనిపించడం మాత్రం అభిమానులకు నిజంగా ఊహించని సర్ప్రైజ్గా మారింది. సాధారణంగా సినిమా వేడుకలకు అరుదుగా హాజరయ్యే ధోని సల్మాన్ బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొని రామ్ చరణ్ వంటి స్టార్తో కలిసి కనిపించడం ప్రత్యేక ఆసక్తిని రేపింది. ఈ ఫోటోను చూసిన నెటిజన్లు ఇది నిజమైన legends meeting, Indian cinema, Indian cricket ఒకే ఫ్రేమ్లో అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ లెజెండరీ ఫ్రేమ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.